అవసరమైనటువంటి శాస్త్రం లేకుండా అది బోధించేటువంటి చోటు విశ్వవిద్యాలయం లేకుండా మిగతావన్నీ బోధిస్తున్నారు, ఏం ఉపయోగం అని అడుగుతున్నారు మాస్టర్ గారు. అది చేస్తున్నటువంటిది ప్రవర్తన అనేటువంటి దాంట్లో సత్ప్రవర్తన అనేటువంటి కాకుండా దుష్ప్రవర్తన అనేటువంటిది, మిస్బిహేవియర్ అనేటువంటిది ఏమవుతుందంటే అది కనుక మొదల నుంచి దాంట్లో సరైనటువంటి అవగాహన నుండి మార్పు అనేటువంటిది లేకుండా పెరిగితే అప్పుడు ఏమవుతుంది, మనం చేసేటువంటి ప్రొఫెషన్, మనం ఉద్యోగం వాటిలో కూడా మనం చేసేటువంటి వాటిలను చేస్తాం. అలాగే దుష్ప్రవర్తనే ఉంటుంది, అది ధనంతోనూ తర్వాత మరి పవర్ అనేటువంటి అది కూడా అంతేగా. మరి మనకి ఎలాగంటే ఒక సుభాషితం, ఒక శ్లోకం ఉంది, యవ్వనం ధన సంపత్తి ప్రభుత్వం అవివేకిత ఏకైకమప్యనర్థాయ కిము యత్ర చతుష్టయం అని ఒక ఉంది. అది వీటిలో ఏది దేంట్లో మిస్బిహేవ్ చేసినా దుష్ప్రవర్తన ఉన్నా కూడా ఇంకా మొత్తం అసలు అన్నిటికీ దారి తీస్తుంది అనమాట. అలాగా వాడు అన్నిటితోనూ చేస్తాం అనుకనే అంటే ఏంటంటే అలా ఎవరైనా దుష్ప్రవర్తన చేస్తున్నారంటే అర్థం వాడికి విద్య కాదు వచ్చింది, కేవలం అక్షరాస్యత అని డిగ్రీలో వచ్చేది తప్ప విద్య కాదు అంటే స్పష్టంగా తెలిసిపోతుంది మాస్టర్. అందుకని ఇవన్నీ విద్య అనుకునేటువంటిది అని చెప్పుకోవడంలో సిగ్గు లేకుండా మేము విద్యావంతులు అని చెప్పుకునేటువంటి స్థితికి వస్తారు. అందుకని మనం ఏంటంటే we want education which makes us use the machine of man in a proper way. మానవ యంత్రాన్ని సరైనటువంటి పద్ధతిలో దాన్ని ఉపయోగించుకునేటువంటి స్థితి వస్తే అప్పుడు మనం ఉన్నటువంటిది విద్య అని అర్థం, లేకపోతే విద్య కాదు.
Then only the sciences we learned will be of some significance and some use. అది కనుక ఉంటే అప్పుడు ఏమంటే అది మనం నేర్చుకున్నటువంటివన్నీ కూడా అవి ఒక ప్రయోజనకారిగా ఉంటాయి అనేటువంటిది అది చెప్పారనమాట. అందుకని ఇప్పుడు ఈ ఆధునికమైనటువంటి దాంట్లో విద్య అంటే ఏమనంటే మెషిన్ ఆఫ్ మ్యాన్, అది మనకు కావాల్సినటువంటిది. అందుకని మనకు కావాల్సిన నిజమైన సైన్స్ ఈ కాలంలో, ఆధునిక కాలంలో ఏమిటంటే సైన్స్ ఆఫ్ మ్యాన్ అనేటువంటిది కావాలంటే మిగతా సైన్సెస్ అన్నీ చాలా ఉన్నాయి, అవి నేర్చుకోవడం తప్పులేదు. కానీ సైన్స్ ఆఫ్ మ్యాన్ అనేటువంటి నేర్చుకుంటే అవన్నీ కూడా సద్వినియోగం జరుగుతాయి, లేకపోతే అన్నీ దుర్వినియోగం జరుగుతాయి. అది మాస్టర్ గారు చెప్పినటువంటిది. We tried with what we call the religion for centuries and it is a miserable failure. మనం కొన్ని శతాబ్దాల పాటు ఏం చేసామంటే మతం అనేటువంటి దాన్ని ఉపయోగించి దాని ద్వారా ఈ విద్య అనేటువంటి దాన్ని చేద్దాం అనేటువంటిది ప్రయత్నం జరిగింది. కానీ దాన్ని పూర్తిగా విఫలం అయిపోయినటువంటిదని స్పష్టంగా తెలుస్తుంది. We had no success when we tried with these three entities and now we are very busy building up new temple. అంటే ఇప్పుడు ఈ రకంగా మనం చూస్తే గత శతాబ్దాల్లో జరిగిందంటే దాన్ని బట్టి మొత్తం జరిగిందంతా కూడా ఉట్టి వృధా అనేటువంటిది ఏం జరిగింది, తర్వాత విఫలమైనటువంటిది జరిగింది. అందుకని ఇప్పుడు మనం ఒక కొత్త విధానం తీసుకురావాలి అనే కొత్త దేవాలయం కట్టాలన్నట్టుగా కొత్త విధానం తీసుకురావాలంటే temple of money and commercialization of values. ఇప్పుడు ఏం చేస్తారంటే ఈ పాత పడిపోయి ఆ టెంపుల్స్ అవన్నీ ఆ కట్టినవి ఇప్పుడు కొత్త కొత్త దేవాలయం కడతాం, కొత్త టెంపుల్ కడతామని. ఇప్పుడు కడుతున్నటువంటి కొత్త దేవాలయం ఏమిటంటే టెంపుల్ ఆఫ్ మనీ, ధనం అనేటువంటి టెంపుల్ ఒకటి, లేదా కమర్షియలైజేషన్ ఆఫ్ వాల్యూస్ అనేటువంటిది ఆ టెంపుల్, దాని వైపుకి వెళ్తున్నాం ఇప్పుడు మళ్ళీ చేసేటువంటి పని. It has proved worse than the other three. ఇంత ముందు వాటికంటే ఇంకా ఘోరమైనటువంటిదిగా నిరూపింపబడుతుంది. And the result is utter poverty even plenty. దీనివల్ల ఏమవుతుందంటే అన్నీ చక్కగా పుష్కలంగా ఉన్నప్పటికీ కూడా వారు దారిద్ర్యం అనుభవించేటువంటి స్థితికి మానవజాతి దిగజారిపోతుంది. అన్నీ పుష్కలంగా ఉంటాయి, ప్రకృతి అన్నీ పుష్కలంగా ఇస్తుంది, కానీ మానవుడు వాడు దౌర్భాగ్యుడైపోయి వాడు మరి పేద స్థితిలో, అంటే పేద స్థితిలో అంటే నిజంగా అంటే వాడు మానసికమైన స్థితిలో వచ్చి దానివల్ల వాడు తెచ్చుకుంటాడు, అలాంటి స్థితిలోకి వెళ్ళిపోతాడు. It is quite natural that the countries that are poor like India and Africa are suffering.
ఇలాంటి దానివల్ల వచ్చేప్పటికే ఈ థర్డ్ వరల్డ్ కంట్రీస్ అని చెప్పబడేటువంటివి ఏవైతే ఉన్నాయో భారతదేశం, ఆఫ్రికా ఇలాంటివి, అవి ఇంకా ఎక్కువ సఫర్ అవ్వడం జరుగుతుంది. But it is something strange to notice when we began to construct this new temple that the utmost advanced sectors of humanity, the United States of America and the Russian Republic, are suffering from as much poverty as the poor countries are suffering. <laughs> ఇది అసలు ఏమిటంటే ఇప్పుడు ఈ మధ్య ఉన్నటువంటి ఆధునికమైనటువంటి కాలానికి వచ్చేప్పటికి, అంటే గత శతాబ్దం చివరిలోని గత ఈ శతాబ్దం ప్రారంభంలో మనం వచ్చేప్పటికి చూస్తున్నాం కదా, USA, United States of India మరి అది ఎలాగా మొత్తం ప్రపంచంలో ఉన్నటువంటి అగ్రదేశాలు, అగ్రరాజ్యాలు అనబడేటువంటి అది, తర్వాత యుఎస్ఎస్ఆర్గా ఉండి ఇప్పుడు విడిపోయి అయినప్పటికీ ఇప్పుడు రష్యాగా ఉండి అగ్రరాజ్యంగా ఉండడానికి ప్రయత్నిస్తున్నటువంటిది. వీళ్ళందరూ కూడాను ఈ పేద దేశాలు అనేటువంటివి ఏవైతే అంటున్నారో భారతదేశం, ఆఫ్రికా, వాళ్ళ పేదరికంలో సఫర్ అవుతున్నారో అంతకంటే పేదరికంలో సఫర్ అవుతున్నారు వాళ్ళు కూడా అని చెప్పారు. లోపలంతా డల్ అయిపోయి. This is not poverty for food or clothing or housing. అయితే ఈ పేదరికం అనేటువంటిది ఆహారం విషయంలోనూ, కట్టుకునే వస్త్రాల విషయంలోనూ, ఉండేందుకు ఇళ్ళ విషయంలో అది కాదు, అవన్నీ ఉంటాయి. అవన్నీ ఉన్నప్పటికీ కూడా పావర్టీ వాళ్ళకి ఆ దేశాల్లో, which could be very easily rectified, but this is a poverty which is difficult to rectify. ఇప్పుడు ఆహారం విషయంలో కానీ, కట్టుకునేటువంటి బట్ట విషయంలో కానీ, ఉండడానికి నివాసం విషయంలో కానీ అయితే దాన్ని ఎలా అయినా రెక్టిఫై చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు వీళ్ళకు ఉన్నటువంటి పావర్టీ రెక్టిఫై చేయడానికి ఉన్నటువంటిది కాదంటున్నారు. ఏమిటిది? This is what we call the poverty of behaviour. ప్రవర్తన, దుష్ప్రవర్తన అనేటువంటి పేదరికం. పావర్టీ ఆఫ్ మొరాలిటీ అంటే ఏమిటి అసలు? సరే, అసలు వాళ్ళకి ఉండవలసినటువంటి మారల్స్ అంటే నైతికతమైనటువంటిది అది లేకపోవడం. అది individual morality, social morality, national morality and international morality, అన్ని స్థాయిల్లోనూ నైతికమైనటువంటిది లేకపోవడం. ఆ నైతికమైనటువంటి లేకపోతే అంతకంటే దరిద్రం ఇంకోటి లేదన్నారు. నిజమైన దారిద్ర్యం అదే. So we have to search for a university or a center of learning which gives the science of yourself and myself. Those whom we call the masters of wisdom, they are adepts in this science. The science which is quite new to us and which is yet to come has been the science of the oldest nations on this earth, and it existed through ages and ages, many times forgotten and many times recollected by the mankind. అందువలన ఇక్కడ ఏంటంటే ఈ దీని గురించి నేర్చుకోవాలి అంటే ఎటువంటి సెంటర్ ఉండాలి అని అంటే science of yourself and science of myself. నేనంటే ఏమిటి, నువ్వంటే ఏమిటి అనేటువంటిది నిజంగా అది తెలిపేటువంటి సైన్స్.
అది కావాల్సినటువంటిది. అయితే ఈ సైన్స్ అనేటువంటి దాంట్లో మాస్టర్స్ అనేటువంటి వాళ్ళు, పరమ గురువులు అనేటువంటి వాళ్ళు ఉందనే వాళ్ళు దీంట్లో నిష్ణాతులైనటువంటి వాళ్ళు. ఇది ఎప్పుడంటే మనకు కొత్త చాలా. ఇప్పుడు ఎవరికైనా చెప్తే సైన్స్ ఆఫ్ మ్యాన్ అంటే అదేమిటి, అదేం సైన్స్ అని అడుగుతారు. Science of myself, science of man అంటే ఇదేమిటిది, ఇప్పుడు సార్ కొత్త పేరు చెప్తున్నారు సైన్స్ అని అడుగుతారు. కానీ ఇప్పుడున్నటువంటి హ్యుమానిటీకి కొత్త, కానీ ఇది ప్రాచీన కాలంలో ఉన్నటువంటి దానికి వాళ్ళకి ఎవరికి అప్పుడు ఉన్నటువంటి వాళ్ళు శుభ్రంగా అవన్నీ ఉన్నవాడు, హాయిగా బతికినటువంటి వాళ్ళు, సర్వసాధారణంగా ఉంటే వాళ్ళు హాయిగా ఆనందంగా బతికేవాళ్ళు, వాళ్ళకి ఉన్నటువంటిది ఇది.
వాళ్ళకి సర్వసాధారణం, అది సర్వసాధారణం వాళ్ళకి.
అందుకని వాళ్ళ దారిద్ర్యం వాళ్ళకి లేదంటాను, ఇవన్నీ మొరాలిటీ ఉండడం వల్ల. ఎందుకంటే ఈ సైన్స్ తెలుసు వాళ్ళకి. అది భూమి మీద ఉన్నటువంటి చాలా మంది జాతులు వాళ్ళకి ఉండేది, మళ్ళీ మర్చిపోతూ ఉండేవాళ్ళు, మళ్ళీ నేర్చుకుంటూ ఉండేవాళ్ళు. అందుకని ఇది కొత్తగా వచ్చినటువంటిగా చాలాసార్లు మర్చిపోవడం, చాలాసార్లు నేర్చుకోవడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది మానవ జాతిలో. In that sense we expect the education in the new age. ఆ విధంగా మనం ఈ మా మా ఏంటంటే ఆధునికమైనటువంటి యుగంలో అసలు ఉండవలసినటువంటి విద్యా విధానం ఏది ఉండాలి అంటే ఇప్పుడు ఇది తెలుసుకోవాలి. ఇది తెలుసుకుంటే మనకు తెలుస్తుంది. Text books we don't want from the experts because we ourselves can purchase and read and know what they contain, and rather we ourselves can write such books. అది పెద్ద పెద్ద మహామేధావులైనటువంటి వాళ్ళు వాళ్ళ టెక్స్ట్ బుక్స్ అవి మనం తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడున్నటువంటి మేధావులు రాసేటువంటి టెక్స్ట్ బుక్స్ ఏవైనా కావాల్సిన టెక్స్ట్ బుక్స్ మనకు ఉన్నాయో చదువుకోవచ్చు, అయితే మనమే తయారు చేసుకోవచ్చు కూడా ఇది కానీ తెలిస్తే. It is once again laying the bricks of the temple of commercialism, a very sacred commercialism, a very glittering temple without any god in the sanctum sanctorum. అయితే ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఒక కొత్త మందిరం, ఒక కొత్త దేవాలయం కట్టాలి అని ఎలాగైతే కొత్త దేవాలయం బ్రహ్మాండమైనటువంటి బ్రిక్స్ అవి పెట్టి చాలా బ్రహ్మాండమైనటువంటి ఆర్కిటెక్చర్తో కట్టి తీరా చూస్తే దేవాలయంలో లోపల అంతరాలయంలో ఏం అక్కడ దేవుడు ఇదేం ఉండదు, దేవుడు లేనటువంటి దేవాలయం అన్నమాట. అది ఇప్పుడు వీళ్ళు తయారు చేస్తున్నటువంటి సొసైటీకి. We have a very costly temple which is empty of God inside. చాలా ఖరీదు, ఎంతో చాలా దీన్ని పెట్టి కట్టాము ఆ టెంపుల్. అయితే ఎలా నువ్వు ఎంత టెంపుల్ పెట్టి ఎంత ఇది పెట్టి కట్టినా, ఎంత పెద్ద ఏరియాలో కట్టినా లోపలికి వెళితే అక్కడ భగవంతుడి యొక్క సన్నిధి లేకుండా టెంపుల్ కడితే ఎంతో అలాంటిది ఇది కూడా. Now you want a science which is called the science of alignment, one what Tibetan calls education.
అంటే మనకి ఇప్పుడు కావాల్సినటువంటి సైన్స్ ఏమిటంటే అలైన్మెంట్. అంటే ఏమిటంటే ఒక సరైనటువంటి కూర్పు అనమాట.
కూర్పు.
దాన్నే ఎడ్యుకేషన్ అంటారు, విద్య అంటారు. What is alignment? Let us try to understand. ఆ కూర్పు అంటే ఏమిటో మనం తెలుసుకుందాం అన్నారు. We have in the physics laboratory of a boy a biconvex lens and there is a candle on the table and a screen. ఒక కటకం అనేటువంటి పెట్టి biconvex lens అనేటువంటిది, దానిను ఒక కొవ్వొత్తి, అవతల ఒక స్క్రీను, ఈ మూడు పెట్టుకుంది. We are to make an experiment to catch the image of flame on the screen. ఈ మండుతున్నట్టు కొవ్వొత్తి మండుతుంటే దాని యొక్క ఇమేజ్ ఆ తెర మీద పడడం కోసం, దానికోసం మనం ఎక్స్పెరిమెంట్ చేస్తాం. It is a simple experiment, and when the teacher or a professor teaches us what the material of the candle contains, he cannot make us catch the image on the screen. అంటే ఈ ఎక్స్పెరిమెంట్ చాలా సులువుగా చేయొచ్చు, ఆ స్క్రీన్ మీద దీని యొక్క ఇమేజ్ పడేట్టుగా చేయొచ్చు. అయితే ఆ కొవ్వొత్తి ఏది మండుతుందో అందులో ఏముంటుంది అనేటువంటిది, or a professor teaches us what the material of the candle contains, దాంట్లో ఏముంటుంది అనేటువంటి చెప్తే అప్పుడు వాడు ఆ ఎక్స్పెరిమెంట్ చేస్తే పడుతుంది అనేటువంటిది కాకుండా ముందు వాడికి ఆ కొవ్వొత్తి దేంతో చేయబడింది ఇవన్నీ చెప్పారనుకోండి, వాడికి ఏమి దానివల్ల ఉపయోగం ఏమి ఉండదు, తెలియదు కాబట్టి. Similarly, if it teaches about the formula of the glass technology and how the biconvex lens is prepared, ఈ లెన్స్ ఎలా తయారైంది అని గ్లాస్ టెక్నాలజీ గురించి ఉపన్యాసం ఇచ్చాడు అనుకోండి, he cannot make us catch the image on the screen. వాడు రావాల్సిందంటే స్క్రీన్ మీద ఇమేజ్ పడాలి, దానికోసం వీటిని ఉపయోగించి పెట్టుకోవాలి, అది చేయాలి. కానీ ఆ లెన్స్ ఎలా తయారు చేశారు, లేకపోతే క్యాండిల్ ఎలా తయారు చేశారు, వీటిలో ఉన్నటువంటి వాటి గురించి వాడికి ఎంత వాడు దాని మీద చేసినా కూడా ఏం ఉపయోగం ఉండదని చెప్తున్నారు అనమాట. The two volumes are finished, one volume about the candle and another volume about the biconvex lens, and a third and very big volume about what the screen is made up of, and a fourth volume about the address of the shops where those things are made available. But still the boy waits for the image on the candle of the candle in the screen. వాడిని కుర్రాడిని కూర్చోబెట్టి ఈ లెన్సు, ఈ క్యాండిల్, ఈ కొవ్వొత్తి, ఆ స్క్రీన్ పెట్టారు. ఈ పెట్టిన తర్వాత ఎక్స్పెరిమెంట్ చేయిస్తే దేనికోసం చేయాలి అంటే స్క్రీన్ మీద దీని యొక్క ఇమేజ్ పడడం కోసం చేయాలి. అది చేయాలంటే ఏం చేయాలి? కొవ్వొత్తి వెలిగించాలి, మధ్యలో లెన్స్ పెట్టాలి, అవతల అది పెట్టాలి, అంతే చేయాలి. అది చేయకుండా కొవ్వొత్తి గురించి ఒక పెద్ద ఉపన్యాసం, ఆ తర్వాత ఏమో ఆ మధ్య పెట్టినటువంటి లెన్స్ గురించి ఒక పెద్ద ఉపన్యాసం, ఆ తర్వాత వెనక ఉన్నటువంటి స్క్రీన్ అంటే ఏమిటో తెలిసినా అని స్క్రీన్ ఎలా తయారు చేస్తారు, దాని టెక్నాలజీ దాని గురించి ఉపన్యాసం. తర్వాత నాలుగోది ఏమిటంటే ఇవన్నీ ఎక్కడ ఏ షాప్లో మంచిగా దొరుకుతాయి, వాడి అడ్రస్ ఏమిటంది, ఇవన్నీ చెప్పాడు అనుకోండి. వాడు ఆ పిల్లవాడికి అసలు ఎందుకు పనికి వస్తుంది, వాడు అక్కడ కూర్చుంది వాడి బాబాయ్ వాడి బుర్ర అంతా చెడిపోతుంది కూడా, ఉపయోగం లేనటువంటిది. In the same way we are waiting for the universities to give us the real image of ourselves in education. ఇది ఎందుకు చెప్పారంటే ఉదాహరణ, ఇప్పుడున్నటువంటి విశ్వవిద్యాలయాల్లో వాళ్ళన్నీ నేర్పుతారు, సైన్స్ నేర్పుతున్నారు, ఆర్ట్ నేర్పుతున్నారు, అవి నేర్పుతున్నారు, ఇవి నేర్పుతున్నారు, అన్నీ టీచ్ చేస్తున్నారు. కానీ నేననగా ఎవరు అనేటువంటిది వాళ్ళు చెప్పట్లేదే. నేను అనేటువంటిది ఏమిటి అంటే చెప్పలేరు, ఏ ప్రొఫెసర్ చెప్పడు. When we put together all the volumes produced by all the universities on the globe, we have thousands and thousands of volumes only about the candle, about the biconvex lens and about the screen. ఇది చెప్పినటువంటి ఉదాహరణలో వాటి గురించి వేలకు వేల పుస్తకాలు, వేలకు వేలు ఇవన్నీ వాళ్ళు రాసిన వీళ్ళు రాసినవి అన్నీ ఉంటాయి. కానీ అసలు ఇక్కడ ఏది కావాలో దాన్ని మాత్రం ఉండదు అందులో. అలాంటి స్థితిలో ఉన్నటువంటిది. But what is required is the adjustment of the three items at least through a trial and error method. మనకు కావాల్సింది ఏమంటే ఆ ఇమేజ్ పడాలంటే ఈ మూడు ఎలా చేస్తే పడుతుందో అనేటువంటిది ఒకవేళ వాడు ముందు తెలియపోయినా ఈ మూడింటిని పెట్టుకుని ఉదాహరణ ఒకటి అడ్జస్ట్ చేసుకుని మెల్లిగా ట్రయల్ అండ్ ఎర్రర్ మెథడ్ అయినా సరే ఆ కొవ్వొత్తి యొక్క ఆ ఫ్లేమ్ యొక్క ఇమేజ్ దాని మీద పడ్డం అనేటువంటి దానికోసం వీడు చేయడం అనేటువంటి వాడు చేయాలి. మన trial and error method. In case the professor does not know the distances at which he has to keep the three items, because till today no professor knows the distances at which three items are to be placed. ఏ ప్రొఫెసర్కి తెలియదు వీటి గురించినటువంటి, అంటే లెన్స్ గురించి వాటి గురించి కానీ ఎగ్జాంపుల్గా చెప్పారనమాట. ఇది ఏ ఎవరికి తెలియదు. ఆ త్రీ ఐటమ్స్ చెప్తున్నారు. ఇప్పుడు ఆ త్రీ ఐటమ్స్ ఏమిటో దానికి ఎగ్జాంపుల్గా చెప్పారు. అసలు త్రీ ఐటమ్స్ ఏమిటి ఏ ప్రొఫెసర్స్ ఇప్పుడు తెలియనటువంటిది, చెప్పలేకపోయినటువంటిది, అసలు చెప్పవలసింది ఏమిటని ఆ మూడు ఏమిటనేటువంటి చెప్తున్నారు. The three items are, the screen is the physical body. తెర అనేటువంటిది మన శరీరం, భౌతిక శరీరం తెర. The biconvex lens is what we call the mind. రెండు వైపులా కుంభాకార కటకం అంటారు చూసారా, అది ఏమిటంటే మనలో ఉన్నటువంటి మనస్సు. And the flame of the candle is what we call I am. ఆ వెలిగేటువంటి మంట, కొవ్వొత్తి నుంచి వచ్చేటువంటి మంట ఏమిటంటే, ఆ జ్యోతి ఏమిటంటే నేను అనేది అంటున్నావు అది. We still wait for the alignment.
దాని యొక్క ఆ వెలుగు ఏదైతే ఉందో లోపల నేను అనేటువంటిది, ఆ వెలుగు ఈ స్క్రీన్ మీద అంటే మన భౌతికమైనటువంటి శరీరం మీకు ఎలా పడాలనేటువంటిది కూర్పు అది ఇంకా చేత కాలేదు ఎవరికైనా. దానికోసం ఆ చెప్పగలిగిన వాడు ఎవడున్నాడని చెప్పి మనం దానికోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. So there are people who started experimenting for themselves. ఇంకెవరు చెప్పేవాళ్ళు లేకపోతే పని మనమే ప్రయత్నం చేద్దామని చాలామంది దాని మీద ప్రయోగాలు చేయడం అనేటువంటి చేయడం మొదలెట్టారు. They stopped waiting for the universities and governments to do it for them, and thus they started experimenting in their own homes, and they started this experiment thousands and thousands of years ago. ఎందుకంటే ఇలాంటి చచ్చు విశ్వవిద్యాలయాలు ఏదో అందరికీ విద్యను అందిస్తున్నాం అనుకునేటువంటి విశ్వవిద్యాలయాలు వాళ్ళు ఎప్పటికీ కూడా ఈ అలైన్మెంట్ చేసే చూపించడానికి అనేటువంటిది ఇది చూపించలేకపోతున్నారు. కాబట్టి కొన్ని వేల సంవత్సరాల నుంచి చాలామంది ఎవరికి వాళ్ళు వాళ్ళ ఇంటినే ఒక ప్రయోగశాలగా చేసుకుని వాళ్ళు దానిలోనే ఈ ప్రయత్నం చేస్తున్నారు దీనికోసం. ఎందుకంటే ఏ విశ్వవిద్యాలయాలు కానీ ఏ ప్రభుత్వాలు కానీ ఇది ఎప్పుడు మనకు చూపించడానికి కలిగినటువంటి స్థితిలో లేనటువంటివి కాబట్టి they are wonderfully successful in their experiments. అలా చేస్తున్న వాళ్ళు చాలా చాలా చక్కగా సక్సెస్ అయ్యారు వాళ్ళు చేస్తున్నటువంటి ప్రయోగాల్లో. They not only got good results of their experiments but also made use of the results and enjoyed the fruit of the result and recorded the results repeatedly to verify and find correct again and again the same results. వాళ్ళు చేసినటువంటి ప్రయోగాలతో వాళ్ళు ఆ ప్రయోగాల వల్ల వాళ్ళు చక్కగా మంచి హాయిగా ఆనందంగా సుఖంగా ఉండేటువంటి జీవితం గడపగలిగారు. వాళ్ళు అందరితో ఊరుకోకుండా ఆ చేసినటువంటి ప్రయోగం దానివల్ల వాళ్ళు పొందినటువంటిది అవన్నీ కూడా రికార్డ్ చేసి తర్వాత తరాల వాళ్ళకి చదువుకుంటే అర్థం అవడానికి వీలైనటువంటిగా తయారు చేశారు. ఆ చదువుకున్నటువంటి వాళ్ళు కూడా ఆ రకంగా ఎక్స్పెరిమెంట్ చేసి వాళ్ళు కూడా ఆ రిజల్ట్స్ పొందడానికి వీలుగా కావాలటువంటి సూచనలతో కూడా ఇచ్చి అన్నీ చేశారు. Still they are continuing to do the same because they have no time to wait for the universities and governments of various nations, because majority of the centuries the universities and the governments are busy in constructing the new temple called commercialization of things, and those temples are left through centuries empty of God in the temple, and they are there like the various different museums and centers of tourism. ఇంతకాలం నుంచి ఇన్ని శతాబ్దాల నుంచి కూడా వాళ్ళు ఒక కొత్త టెంపుల్ కడుతున్నాం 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 అనేటువంటిది ప్రయత్నం చేస్తూ వాళ్ళు పెద్ద పెద్ద ఇవన్నీ కట్టి లోపల లోపల దేవుడు అనేటువంటిది లేనటువంటి టెంపుల్స్ అన్నీ కట్టి, అవి ఏమిటంటే కమర్షియలైజేషన్, టెంపుల్ ఆఫ్ కమర్షియలైజేషన్ అనేటువంటిది అవన్నీ కట్టి దానివల్ల ఎవరికి ఏం ఉపయోగం లేకుండా తర్వాత అవి కొన్ని దశాబ్దాలు దాటిన తర్వాత అవి అందరూ వచ్చి చూసేటువంటి మ్యూజియంస్ గాను అలా తయారైపోయి ఉన్నటువంటి ఇప్పుడు అన్నీ కూడా అందుకు అది జరుగుతున్నటువంటిది.
Just as we visit the pyramids in Egypt and we visit the magnificent ancient buildings, so the universities are there to visit and find something by way of tourism. ఈ పెద్ద పెద్ద విశ్వవిద్యాలయాలన్నీ కూడా కట్టి దాంట్లో మేము విద్య అనేటువంటి చేస్తున్నాం అనుకునే భ్రమపడేటువంటి వాళ్ళు ఇవన్నీ కూడా ఎలాంటివంటే పిరమిడ్స్ అనేటువంటివి కట్టారు పెద్ద పెద్దవి. ఆ పిరమిడ్స్ అనేటువంటివి ఎక్కడి నుంచో ప్రపంచంలో అన్ని చోట్ల నుంచి వెళ్ళి చూడడానికి వెళుతూ ఉంటారు టూరిజం అనేటువంటి దానికి. అలాగే ఈ పెద్ద పెద్ద భవనాలన్నీ కూడా అలాగే అలాగే ఉండిపోతాయి కదా తప్ప వాటి నుంచి విద్య అనేటువంటిది రావడానికి ఏం లేదని చెప్పారు. Those who could find the alignment, those who know the calculations of the distances of which the three items are to be placed, those who can show you and teach you how to catch the image of the flame on the screen, they are the real educators of mankind through thousands of years. And they have no distinction of race, nation or century. ఎవరైతే ఈ రకమైనటువంటి ఎక్స్పెరిమెంట్స్ చేస్తూ చేస్తూ సక్సెస్ అయ్యి దాన్ని అందరికీ కూడా నేర్పగలిగినటువంటి మార్గదర్శకులు అయ్యారో వాళ్ళు ఇన్ని వేల సంవత్సరాల నుంచి కూడా వాళ్ళు చేస్తూనే ఉన్నారు. వాళ్ళు ఆ చేస్తున్నటువంటిది వాళ్ళ అవి చేసేటువంటిది దానికోసం చెప్పి వాళ్ళందరూ కూడా they are real educators of mankind. అంటే మానవ జాతికి నిజమైనటువంటి విద్య అనేటువంటిది ఇవ్వగలిగినటువంటి వాళ్ళుగా వాళ్ళు నిలుస్తారు. వాళ్ళకి జాతి, మతం ఇలాంటివి, దేశం అనేటువంటివి వివక్ష లేకుండా ప్రపంచంలో ఎవరికైనా సరే నేర్పడానికి సిద్ధంగా ఉన్నటువంటి వాళ్ళుగా ఉన్నారు.